Ration card కావాలా? గృహలక్ష్మి పథకం కింద పైసలు కావాలా? ఇల్లు కట్టుకోనీకే పైసలు కావాలా? ఇక ఆలస్యం లేదు. ఆధార్ కార్డులు, ఓటర్ కార్డులు, బ్యాంకు పుస్తకాలు అన్ని తయారుగా పెట్టుకోర్రి. శుక్రవారం సంధి షురువైతున్నది ప్రజాపాలన. ఊరూరు వాడ వాడన మీటింగ్లట, ఆఫీసర్లే వస్తారట. ఆగమాగం కాకుండా అన్ని పేపర్లు ఎంకలాడి పెట్టుకోర్రి. ఏమేం కావాలో టిక్కులు పెట్టి వచ్చినోళ్లకు కాగితాలు ఇయ్యుర్రి. అగో పాన్రి, ఎట్లెట్లా ఏం కథ అంత సీఎం సారే చెప్తున్నాడు.
అది మహాలక్ష్మి పథకం కావచ్చు, గృహజ్యోతి కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఏ సంక్షేమ పథకమైనా ప్రజలకు చేరాలి అని అంటే నిజమైన అర్హులైన లబ్ధిదారుల వివరాలు ప్రభుత్వం దగ్గర ఉండాలి.
అందుకే ఊరూరా వాడవాడలా మీటింగులు పెట్టి ఎవళ్ళు అర్హులు ఎవళ్ళు అర్హులు కాదో తేలుస్తారు అన్నట్టు.
డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడున ప్రారంభమయ్యి జనవరి ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు కొనసాగుతుంది. మండలాల వారీగా ప్రతి మండలాన్ని రెండు గ్రూపులుగా విడగొట్టి ఒక గ్రూప్కి ఎంఆర్ఓ గారు, ఇంకొక గ్రూప్కి ఎంపీటీఓ గారు బాధ్యత వహిస్తారు. అదేవిధంగా ప్రతి అధికారి రోజుకు రెండు గ్రామాలను సందర్శిస్తాడు.
డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి జనవరి ఆరు తారీఖు దాకా ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు, ఆఫీసర్లు అందరూ అప్లికేషన్లు తీసుకునే పనిలోనే ఉంటారు అన్నట్టు. ఇక పల్లెటూర్ల పొంటి ఎట్లా నడుస్తుంది అంటే,
గ్రామ పంచాయతీలల్లో గ్రామ కార్యదర్శి లేకపోతే అంగన్వాడీ టీచర్లు ఎవరినో పెట్టి అక్కడ అప్లికేషన్లు పెట్టి, ఒకవేళ గ్రామ సభలో అప్లికేషన్లు ఇవ్వలేకపోయిన వాళ్ళు గ్రామ పంచాయతీలో కూడా ఈ పని దినాలలో ఇచ్చుకునే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నాం.
ఇన్నరానే గదా అన్నట్టు. అప్లికేషన్లు గ్రామ పంచాయతీ ఆఫీసులో ఇచ్చేటట్టు, అంగన్వాడీ టీచర్లకు ఇచ్చేటట్టు ఏర్పాట్లు చేస్తారట. ఇక ఇప్పుడు తప్పితే మళ్ళా కాదన్నట్టు జరంత మంది ఆగం ఆగం అవుతుంటారు కదా. అగో అసొంటోళ్లకు సార్ ఏం చెప్పిండో చూడుర్రే.
అదేవిధంగా భవిష్యత్తులో కూడా నిజమైన లబ్ధిదారులు ఎవరైనా అప్లికేషన్ పెట్టుకోకపోతే తర్వాత ఎంపీడీఓ ఎంఆర్ఓ ఆఫీసులలో కూడా వాళ్ళు ఇవి తీసుకెళ్లి ఇచ్చుకునే అవకాశం కల్పిస్తాం. ఎందుకనంటే ఈ వారం రోజులు దాటితే మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం ఉందో లేదో, మాకు వస్తుందో రాదో, ఈ ఒకవేళ అప్లికేషన్ పెట్టకపోతే రాదేమో అన్న ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.
అయిన కాడికి ఇయ్యిర్రి, ఎవరన్నా మిగిలితే వెనక సిరికి కూడా అవకాశం ఉంటది, ఏం పికర్ చేయకుర్రి అన్నట్టు చెప్పుకొచ్చిండు సారు. ఇక అది అట్లుంటే పనిలే పని సారు ఎగస్ పార్టీ వాళ్ళకు గట్టిగానే వాతలు పెట్టిండు.
కొత్త బండ్లు కొనను, ఖర్చు పెట్టానని చెప్పిన. మీకు తెలవాల్సింది ఏంటంటే ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్లు కొని కొత్తవి దాచిపెట్టారు. నేను సీఎం అయినాక పది రోజుల వరకు నాకే తెలియదు. నేను పాత బండ్లు ఏదో అడ్జస్ట్ చేసి అన్ని రిపేర్లు చేయండి, చూసి ఇచ్చేయండి అని నేను చెప్తుంటే చిన్న ఒక అధికారి వచ్చి చెవిలో చెప్తున్నాడు, సార్ పోయినసారి ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్లు కొన్నాడు, అన్ని విజయవాడలో దాచిపెట్టినాం సార్, కొత్త ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయగానే అన్ని తెద్దాం అనుకున్నాం. ఆయన నెత్తి మీద దరిద్రం ఉండి ఆయన ఇంటికి పోయింది సార్, ఇరవై రెండు కొత్త ల్యాండ్ క్రూజర్లు. నేను
ఇక సర్కారు కొలువులకు నోటిఫికేషన్లు ఎప్పుడు వేస్తారా అని ఎదురు చూస్తారు కదా చాలా మంది. గా ముచ్చట గురించి కూడా మాట్లాడిండు సీఎం సారు.
కొత్త బోర్డును నియామకాలు చేపడతాము. చేపట్టిన ఎంబడే పోటీ పరీక్షలు నిర్వహిస్తాము. పోటీ పరీక్షల ఫలితాలను ప్రకటించి పారదర్శకంగా సంవత్సరం తిరిగే లోపల డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు లోపల క్యాలెండర్ డేట్ మేము రిలీజ్ చేసినాము. ఖచ్చితంగా సంవత్సరం తిరిగే లోపల రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలను భర్తీ చేస్తాము.
గంతేకాదు, రైతు బంధు గురించి ఒక ఆయన అడిగిన ప్రశ్నకు సార్ ఏమన్నాడో చూడుర్రే.
రైతు బంధు రైతు బంధు వందల ఎకరాలకు ఇవ్వడం సాధ్యమవుతుందా కాదా? రైతు బంధు ఎన్ని ఎకరాల వరకు ఇస్తారు? వాస్తవానికి వందల ఎకరాలు ఉన్నప్పుడు రైతు బంధు అవసరమా?
మీ సూచన ఏంది?
సార్, వంద ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇవ్వద్దు, మినిమం లిమిట్ పెట్టండి.
చీఫ్ సెక్రటరీ గారు వారి పేరు, వారు ఇచ్చిన సూచన రాసుకోండి, ఎగ్జామిన్ చేద్దాం.
కదా అన్నట్టు. ఇక కేసీఆర్ సార్ ఉన్నప్పుడు రాహులు రాహుల్ అని ఓ రిపోర్టర్ అన్న పేరు ఊకే కలవరిస్తుండే కదా, ఇక చూడర్రే.
జనవరి ఆరు ఏడుకు గ్రూప్ టూ ఉంటుందా లేదా? పది రోజులు.
దాని మీద ఇంకా సమీక్షించి నిర్ణయం తీసుకుంటాం. డెఫినెట్ గా రాహుల్ చెప్పింది మా దృష్టికి వచ్చింది. డెఫినెట్ గా మా అధికారులతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటాం.
గట్ల నడిచింది ఇక సీఎం సారు ముచ్చట. ఇక అంతా ఇన్నారు కదా, ఇరవై ఎనిమిదవ తారీఖు గురువారం సంధి జనవరి ఆరు తారీఖు దాకా అన్ని పథకాలకు అప్లికేషన్లు తీసుకుంటారు. అన్ని కాగితాలు ఎంకులాడి పెట్టుకోర్రి, ఆఫీసర్లకి ఇయ్యిర్రి. ఆ.